హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video. ఈ రోజుటి వీడియోలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ శంకరీదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం అనేది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది వన్ బై వన్ ఈ వీడియోలో చూద్దాం. ఈ శక్తిపీఠము SriLanka లోని ట్రింకుమలైలో ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో 17 శక్తిపీఠాలు మన భారతదేశంలో ఉంటే ఒక శక్తిపీఠము ట్రింకుమలైలో ఉంది. మీరు ఇలా లోపలికి వెళ్తుంటే మీకు రైట్ సైడ్లో జింకలు కనపడితే వాటికి ఫుడ్ పెట్టాలనుకుంటే పెట్టొచ్చు మీరు. 17వ శతాబ్దంలో పోర్చుగీస్ వారు చేసిన యుద్ధాల్లో ఈ ఆలయం అనేది ఎఫెక్ట్ అయింది. తర్వాత ఈ ఆలయాన్ని మళ్ళీ కట్టడం జరిగింది. ఇది త్రింకుమలైలో ఉండడం చేత ఇక్కడ శివుని త్రికోణేశ్వరుడు అని కూడా పిలుస్తారు. పదండి లోపలికి వెళ్ళి త్రికోణేశ్వరుని దర్శించుకుందాం. ఈ ఆలయంలో వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయనీయడం లేదు. ఏది ఉన్నా బయట వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడమే.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఈ ఆలయ చరిత్రను చూసుకున్నట్లయితే దాక్ష మహారాజు కుమార్తె అయిన సతీదేవి తన తండ్రికి ఇష్టం లేకుండా శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఒకరోజు మహారాజు యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞానికి విష్ణువు, బ్రహ్మ వస్తారు. అయితే సతీదేవి తన తండ్రి చేసే యజ్ఞం చూడడానికి యజ్ఞం కాడికి వస్తుంది. బ్రహ్మ విష్ణువును చూసి తన భర్త అయిన శివుణ్ణి మహారాజు పిలవలేదని కోపంతో యజ్ఞంలో దూకి కాలిపోతుంది. ఆ విషయం తెలిసిన శివుడు కోపంతో అక్కడికి వచ్చి కాలిపోతున్న సతీదేవిని తన భుజాలపై వేసుకొని విలయతాండం ఆడతాడు.
శివుని విలయతాండవం ఆపడానికి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని శివుని భుజంపై ఉన్న సతీదేవిపై విసురుతాడు. సతీదేవి అప్పుడు ముక్కలు ముక్కలుగా ఖండించబడుతుంది. అలా ముక్కలు ముక్కలుగా ఖండించబడినప్పుడు 17 ముక్కలు మన భారతదేశంలో పడితే, ఒక ముక్క అయిన సతీదేవి గుండె మటుకి SriLanka లోని Trincomalee లో పడింది. ఇక్కడ శంకరుడు సతీదేవి కలిసి ఉండడం చేత శంకరీదేవి శక్తిపీఠంగా పిలుస్తారు. ఈ ఆలయం లోపల ఆలయ చరిత్రను వివరిస్తూ గోడల మీద విగ్రహాలను చెక్కారు. ఆలయాన్ని దర్శించుకొని బయటకు వస్తే ఆలయానికి ఆపోజిట్లో ఒక గృహ ఉంటుంది. ఆ గృహ నుంచి లోపలికి వస్తే లోపల కొన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారు. వాటిని కూడా దర్శించుకోండి. మన భారతదేశంలో దేవుడికి ఇచ్చే ముడుపులంటే కొబ్బరికాయతో చేసిన వాటిని కడతారు. కానీ ఇక్కడ చెక్కతో చేసిన వాటిని కడుతున్నారు. ఈ చెక్కతో చేసిన వాటిని ఏమంటారో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి.
నెక్స్ట్ వీడియోలో SriLanka కు ఎలా వెళ్ళాలి, వీసా ఎలా అప్లై చేయాలి, ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఏంటి, మమ్మల్ని అడిగిన క్వశ్చన్స్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, మనీ కన్వర్షన్ ఎక్కడ చేయాలి, చూడాల్సిన ప్లేసెస్ ఏమిటి, వన్ బై వన్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.